మోడీ ప్రభుత్వం పెద్ద ఎత్తున దాడి ప్రారంభించింది. దేశవ్యాప్తంగా రైతాంగ ఉద్యమం ఎన్ని ఆందోళనలు చేసినా పెడచెవిన పెడుతూ వచ్చింది. పైగా దాన్ని సమర్థించుకోవడానికి కోసం పూనుకుంది. ఆదాని అంబానీ లాంటి ఈ దేశంలో ఆశ్రిత పెట్టుబడిదారులుగా ఉన్నటువంటి కార్పొరేట్ సంస్థలకు, బహుళజాతి సంస్థలకు దేశ వ్యవసాయ రంగాన్ని తాకట్టు పెట్టడం కోసం గులాంగిరి చేస్తున్నాడు మోడీ. దానికోసమే మొండిగా నిన్న కూడా మాట్లాడాడు. ఈ చట్టాల్లో ఉన్నటువంటి విషయాలు, మోడీ ప్రభుత్వం ఏ విధంగా ప్రజల్ని వంచిస్తుంది, రైతాంగాన్ని దగా చేస్తుంది, ఎన్ని అబద్ధాలు ఆడుతుంది అనేటువంటి దాన్ని మొత్తం వివరిస్తూ, ఐక్య ఉద్యమం యొక్క ఆవశ్యకతను వివరిస్తూ ఓ పుస్తకం రాయటం జరిగింది. దాని పేరు రైతుల ఆదాయం పెంపు, మోడీ ప్రభుత్వ మహామోసం అనేటువంటిది. దాన్ని తెలుగులోను ఇంగ్లీష్లోను వచ్చాం. ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్నటువంటి వామపక్ష పార్టీల నాయకులు, అలాగే రైతు సంఘాల నాయకులు అందరూ కూడా ఈ పుస్తకాన్ని ఆవిష్కరించాల్సిందిగా కోరుతున్నాను. ఇది.